ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిస్తూ ఉండడమే ధ్యానం. శ్వాసను భ్రూమధ్య మందు నిక్షిప్తం చేసి మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞా చక్రములందు గల డెబ్భై రెండు వేల నాడీకణ సముదాయానికి మనం శ్వాసలను అందిస్తూ ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని, ధ్యానం సంపూర్ణ ఆయుష్ ప్రదాయిని. ఈ గొడవర్రు గ్రామంలో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపులు ఎన్నో జన్మల పుణ్యఫలంగా ఈ శక్తి క్షేత్రం ఈ ఊరికి వచ్చిందని నేను భావిస్తున్నాను. మూడు సంవత్సరాల తర్వాత ఈ గొడవర్రు గ్రామం చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా ఈ శక్తి క్షేత్రానికి వచ్చి ధ్యానం చేస్తారు అని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఈ గొడవర్రు గ్రామంలో నిత్యం ధ్యానం, ప్రతిరోజు ధ్యానం రెండు గంటల నుండి ఐదు గంటల వరకు చేస్తున్నటువంటి ఈ పరమాత్మ స్వరూపులందరికీ శాశ్వత ధ్యానం, ప్రతిరోజు ధ్యానం, మాస్టర్ వచ్చినా రాకపోయినా నిత్య ధ్యానం అనే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ గొడవర్రు పరమాత్మ స్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామాలు తెలుపుతున్నాను. ఎన్నో జన్మల పుణ్యఫలంగా మనకి ఈ శక్తి క్షేత్రం దొరికింది. చివరి ఒక్క నిమిషం శ్వాస మీదే మన ధ్యాస. మానవుని సంచిత కర్మలు కానీ ప్రారబ్ధ కర్మలు కానీ ఆగామిక కర్మలు కావచ్చు, ధ్యానమనే అగ్నిలో మాత్రమే కర్మలు దగ్ధం చేయబడతవి అని ఎందరో మహానుభావులు చెప్పారు. భగవద్గీతలో కూడా ధ్యానాగ్ని దగ్ధ కర్మాణం అని గొప్ప సత్యం లిఖించబడి ఉంది. చివరి ఒక్క నిమిషం శ్వాస మీదే ధ్యాస. ఓకే మాస్టర్స్, రెండు చేతులు విడదీసి రెండు కళ్ళ మీద పెట్టుకుందాం. కళ్ళు తెరవద్దు. ఐదు సెకండ్లు. నాలుగు, మూడు, రెండు, ఒకటి, సున్నా. మెల్లగా మన అరచేతుల్ని వెనక్కి తీస్తూ అరచేతుల్ని చూసుకుందాం మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మనకి ధ్యానం అనే మార్గాన్ని ప్రసాదించిన ప్రకృతి మాతకు ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, పరమ బుద్ధుల వారికి, శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి, ఇక్కడ ప్రతిరోజు ధ్యానానికి సహకరించుతున్న, ధ్యానం చేస్తున్న ధ్యాన మిత్రులందరికీ ఒకసారి గట్టిగా క్లాప్స్.